Hello everyone, welcome to my channel Paddu cute vlogs. మనం ఈరోజు స్వామిమలై మురుగన్ ఆలయానికి వెళ్దాం పదండి. టెంపుల్కి అయితే వచ్చేసామండి. టెంపుల్ అవుట్ సైడ్ అయితే ఇలా కనిపిస్తుంది మనకి. ఇక్కడైతే చాలా ప్యారెట్స్ కూడా ఉన్నాయి. చుట్టూరా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కదా, పీకాక్స్ అయితే మనకు కనిపిస్తాయి. స్వామినాథన్ స్వామి ఆలయం భారతదేశంలో తమిళనాడు రాష్ట్రంలో కుంభకోణం సమీపంలో స్వామిమలై అనే చిన్న పట్టణంలో ఒక ప్రముఖమైన హిందూ దేవాలయం. ఈ ఆలయము సుబ్రహ్మణ్య స్వామి 6 ప్రాముఖ్యత క్షేత్రాల్లో 5వది. ఇక్కడ ప్రణవ రహస్యాన్ని పరమశివుడికి చెప్తాడు సుబ్రహ్మణ్యుడు. సుబ్రహ్మణ్య స్వామి వారిని స్వామినాథన్ అని కొలుస్తారు. స్వామినాథన్ అంటే గురుస్వరూపం. ఈ ఆలయము స్వామిమలై అని పిలువబడే చిన్న కొండపై ఉంటుంది. స్వామిమలై అనగా స్వామి కొండ అని అర్థం. టెంపుల్ స్టోరీ వచ్చి, ఒకసారి బ్రహ్మదేవుడు కైలాసానికి వెళ్తూ ఆయన తోవలను కుమారస్వామి కనబడ్డాడు. కనబడినవాడు ఊరుకోక ప్రణవ మంత్రాన్ని ఓంకారానికి అర్థం చెప్పమని అడుగుతాడు. పాపం దేవతలకు కూడా తెలియని ప్రశ్నతో బ్రహ్మంతో పాటు ఇతర దేవతలు కూడా అయోమయంలో పడేశాడు. బ్రహ్మదేవుడు కూడా సమాధానం చెప్పలేకపోయేసరికి బందీ చేశాడు. సృష్టికే మూలకర్త అయిన బ్రహ్మదేవుడు బందీ అయ్యేసరికి సృష్టి ఆగిపోయింది. దాంతో దేవతలందరూ ఆ పరమశివుడిని వద్దకు వెళ్ళి పరిస్థితి విన్నపరిచారు. అందరూ కలిసి కుమారస్వామి వద్దకు వచ్చి బ్రహ్మదేవుణ్ణి విడిచిపెట్టమని అడిగారు. అందుకు కుమారస్వామి ఇలా అన్నాడు, బ్రహ్మదేవుణ్ణి ప్రణవ మంత్రానికి ఓంకారానికి అర్థము అడిగితే చెప్పలేదు, అందుకే బందీ చేశానని సమాధానం చెప్పి అందులో తన తప్పు ఏమీ లేదని చెప్పాడు. అప్పుడు పరమేశ్వరుడు కుమారస్వామిని ఇలా ప్రశ్నించాడు, అయితే తెలియదని బంధించావు సరే, మరి నీకు తెలుసా అని అడుగగా నేను చెప్తాను అన్నాడు. అయితే నేను ప్రణవ మంత్రాన్ని బోధిస్తున్నాను కనుక నేను గురువుని, నువ్వు అత్యంత భక్తి శ్రద్ధలతో శిష్యునిగా వింటానంటే చెప్తాను. అయితే ముందు కుమారుడు గురువయ్యాడు, తండ్రి శిష్యుడయ్యాడు. తండ్రి అత్యంత భక్తి శ్రద్ధలతో కుమారుడు ఉపదేశించిన ప్రణవ మంత్రాన్ని విని పులకరించిపోయాడు. ఈ క్షేత్రము 60 మెట్లు ఉన్న కొండ మీద ఉంటుంది. ఈ 60 మెట్లు మన 60 సంవత్సరాలకు సంకేతము. కొండపైన సుబ్రహ్మణ్య స్వామి మందిరం వెలుపల విఘ్నేశ్వర స్వామి వారి మందిరం ఉంటుంది. ఎవరైనా స్వామివారిని యొక్క ఆర్జిత సేవలకు చేసుకోవడానికి లోపలికి వెళ్ళి ముందు విఘ్నేశ్వర స్వామి మందిరం వద్ద సంకల్పం చేసుకుని లోపలికి వెళతారు. పై భాగంలో స్వామినాథన్ స్వామి, కింద భాగంలో తల్లి పార్వతి, తండ్రి సుందరేశ్వరుడు మందిరం ఉంటుంది. దర్శించుకోండి.
పైకైతే ఫోన్స్ not allowed అండి. ఫోన్స్ అయితే ఇక్కడ క్లాక్ రూమ్ ఉంది. ప్రసాదాలు కూడా పక్కనే ఉంటాయి. సుబ్రహ్మణ్య స్వామి అయితే ఇలా ఉంటారు, దర్శించుకోండి. ఇదైతే టెంపుల్ నమూనా అండి, దర్శించుకోండి. స్వామివారి దర్శనం అయ్యి అర్చన చేయించుకొని బయటకు వచ్చాక కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నామండి. చూడండి, స్వామివారు అక్కడే ఉంటారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని కొట్టడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.